అంటే మీకు సోషల్ మీడియా మీద గ్రిప్పే లేదు. ఇవాళ రేపు ఖచ్చితంగా రాజకీయ నాయకులు అంటే సోషల్ మీడియాని ఎస్టాబ్లిష్ చేసుకోవడం, సోషల్ మీడియాలో కనబడడం, ఇంతవరకు మీది అంటే పబ్లిక్లో కనబడి ఉండొచ్చు కాక మేము కాదనలేం, కానీ సోషల్ మీడియాలో మీకు సపరేట్ ఫాలోవర్షిప్ ఉన్నది, వ్యూవర్షిప్ ఉన్నది అని నేను అనుకోవట్లే. వర్కౌట్ అయితే ఏమో రాజకీయాలు మీకు.
ఇప్పుడు నాకు నేనేమంటున్నా, సోషల్ మీడియా పెంచుకుంటున్నా. ఇప్పుడు దీనికి నాలెడ్జ్ ఉన్నది, కానీ దీనిపైన మనం వెళ్ళి దీని ద్వారా మనం గెయిన్ అవుదామని ఆలోచన లేకుండే. నేను ఎట్లా గెయిన్ అవ్వాలంటే పబ్లిక్లో తిరిగి గెయిన్ కావాలనుకున్నా, నిజాన్ని చూపించాలనుకున్నా, పబ్లిక్లో నిజాన్ని చూపించిన, సర్వీస్ చూపించిన, పబ్లిక్తో అటాచ్మెంట్ పెంచుకున్నా, ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయి, పట్టభద్రులతో సత్సంబంధాలు ఉన్నాయి, స్కూల్స్తో ఉన్నాయి, అనేక విద్యా సంస్థలతో పనిచేసిన ఆ నేతృత్వం ఉన్నది, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన.
ఓకే.
ఇవాళ ఇది కావాలనుకున్నాడు మావాడు, ఖచ్చితంగా వచ్చిన.
ఓకే.
ఇప్పుడు నాకు అటు సైడ్ ఉన్నది, ఇది వచ్చింది, ఇంకేముందండి నా గెలుపుకు? ఇంకేం కావాలి నాకు? ఇంకేం తక్కువ ఉంది నాకు?
ఓకే.
ఇప్పుడు దీన్ని కూడా గమనించిన కదా.
సరే, ఇవన్నీ విషయాలు కాసేపు పక్కన పెడితే తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు ఉన్నారని అన్నారు కదా, ఏం చేసారు తెలంగాణ ఉద్యమంలో మీరు?
అవు, ఉద్యమంలో తెలంగాణ రావడం కోసం, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో ఎందుకు కీలక పాత్ర పోషణ అంటే, మా అన్నీ కూడా బడ్జెట్ స్కూల్స్, ఈ కార్పొరేట్ స్కూల్స్ని తరిమి కొట్టాలని కేసీఆర్ గారు మాకు తెలంగాణ భవన్లో సాక్షిగా అన్నారు. ముఖ్యంగా ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించిన ఎన్ఓసీలు ఇవన్నీ కూడా ఉండే. ఇంకా తెలంగాణ వస్తే మన ప్రభుత్వం వచ్చినప్పుడు మీరు మాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు కదా, ఓ విద్యార్థులు తీసుకొచ్చారు, ఉపాధ్యాయులు తీసుకొచ్చారు, మేనేజ్మెంట్స్ వచ్చినాయి, తల్లిదండ్రులు తీసుకొచ్చారు, సకల జన సమ్మెలో నలభై రోజులు మీరు పార్టిసిపేట్ అయ్యారు. అనేక సందర్భాల్లో వారు అన్నారు, అసలు కార్పొరేట్ స్కూల్స్ అన్నింటినీ కూడా ఒక్క మనిషి ఒకటే పాఠశాల నడపాలి, వందల మంది వందల పాఠశాలలు నడపాలి, కానీ ఒక్క మనిషి వంద పాఠశాలలు నడపకూడదు. అలా అవ్వడం వల్ల మేము చాలా దానిపైన అట్రాక్ట్ అయినాం. ఆ ఉద్యమంలో మేమందరం కూడా పార్టిసిపేట్ అయినాం. అవన్నీ జరుగుతున్నాయి అనుకున్నాం. సరే, జరగలేవు, అవి ఇంకెక్కువైనాయి. సో ఈ సందర్భంగా కూడా నేను ఇట్లా అంటా ఉన్నా, ఒకే మనిషి ఒకే పాఠశాల ఉండాలి, ఒకే పేరు ఒకే పాఠశాల ఉండాలి. ఒక పేరు మీద వందల పాఠశాలలు ఉండడం, ఒక మనిషి మీద వందల పాఠశాలలు ఉండడం, అది కార్పొరేట్ వ్యవస్థ చదువును కొనుక్కోవటం.
రైట్, ఈ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి అడుగుతా ఉన్నా. జనరల్గా అంటే కొన్ని కార్పొరేట్ సంస్థలు కావాలని చెప్పేసి పర్మిషన్ లేకుండా పాఠశాలలు కావచ్చు, లేకపోతే మీరు అంటున్న కాలేజెస్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు కదా, వాటిపైన మీరు ఏమైనా యాక్షన్ ఉంటుందా?
రోజు కొట్లాడుతున్నాం మేము, అసలు పర్మిషన్ లేకుండా పాఠశాలలు నడపకూడదు ఫస్ట్, చాలా తప్పది. ఎందుకు చెప్తున్నానంటే ఆ పిల్లోడిని లాజ్ చేసినట్టు, ఆ పిల్లోడు ఎప్పుడైనా పాస్ అయినాక ఒక స్టడీస్ ఇక్కడ కావాలన్నప్పుడు, బోనోఫైడ్ ఉద్యోగం దొరుకుతున్నప్పుడు, హయ్యర్ ఎడ్యుకేషన్ వెళ్ళినప్పుడు ఆ తరగతికి సంబంధించిన బోనోఫైడ్ అడుగుతాడు, ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అడుగుతాడు. అడిగితే పోతే అందులో ఉండదు. ఆ పిల్లోడు తిరిగి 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 బెజార్ అవుతున్నాడు ఇలా ఇరవై ఏళ్ళ కింద, పది ఏళ్ళ కింద. కాబట్టి ప్రభుత్వం దీన్ని గమనించాలని ఎన్నో సందర్భాలు అంటా ఉన్నాం. టీసీలు తీసుకపోకపోవడం కానీ, ఇలా అలాంటి పాఠశాలలు నడిపించడం కానీ అవన్నింటినీ కూడా మూసివేయాలని చెప్తా ఉన్నాం.
పదిహేనుల బీఆర్ఎస్ పాలన బాగుందా లేకపోతే కాంగ్రెస్ పరిపాలన బాగుందా అంటే మీరు ఏం చెప్తారు?
ప్రజలు ఏం నమ్మిండ్రు అంటే బీఆర్ఎస్ కన్నా సూపర్ ఉంటుందని నమ్మారు.
ఆ నమ్మకం వమ్ము చేసింది. అలా ఎట్లా అంటే Hundred percent.
కాంగ్రెస్ చేసిందంటారా? ఏ విషయంలో?
మహిళలందరికీ కూడా ఒక స్కూటీలు ఇస్తున్నారు, డిగ్రీ చదువుకునే ఎలక్ట్రిక్ స్కూటీ అన్నారు, అలాగే ల్యాప్టాప్ అన్నారు. ముఖ్యంగా నేను నేను విద్యా అవకాశాలకు సంబంధించి కాబట్టి విద్యార్థులకు సంబంధించి చెప్తున్నా, వేరే నాకు అక్కర్లే. ఇలా ప్రతి ఇంటికి ఇంటర్నెట్ అన్నారు, ఒక ల్యాప్టాప్ అన్నారు. ఇలా ప్రతి ఒక్క మహిళ అంటే మహిళా వికాస్ కింద ఒక ఇరవై ఐదు వందలు అన్నారు. తర్వాత పోతే ఇంకోటి, ప్రతి పిల్లవాడు చదువుకునే డిగ్రీ వాడికి ఇంట్రెస్ట్ లేని ఒక ఐదు లక్షల ఏటీఎం కార్డు ఇస్తా అన్నారు. ఇవి ఫెయిల్యూర్సే కదండి. యూనివర్సిటీలో మార్పు కావాలన్నారు, ఇలా ఇవన్నీ ఫెయిల్యూర్సే కదా. ఇలా రీఎంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్లు ఆగిపోయినాయండి గత మూడు నెలల నుంచి. అనేక స్కూల్స్ యొక్క బాస్ స్కూల్స్ కూడా దాదాపు రెండు వందల కోట్లు ఆగిపోయినాయి. అంటే చదువు పట్ల మార్పు వస్తుందనుకనే చదువుకున్న వాళ్ళంతా కూడా మార్పు తీసుకొస్తున్నారని అనుకున్నారు. బట్ అంతకన్నా ఘోరమైంది కదా ఇలా. మరి అందుకే ప్రజలు నమ్ముతలేరు ఇలా.
రైట్. అంటే అంటే ఇప్పుడు ఉచిత ఉచిత ఉచితంగా బస్సు ఒకటి పెట్టారు కదా,
ఇలా ఇంకొకటి కూడా రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఒకటే అంతే. దానివల్ల లాభం ఇప్పుడు దానివల్ల లాభం ఏంది బస్సు వల్ల?
రైట్, కులగణన చేసిర్రు.
ఒకటి నేను అడుగుతూ ఉంటా, చాలామంది ప్రయాణికులు వెలిగినారు, ఏం పని లేకుండా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. జగిత్యాల టు కరీంనగర్, కరీంనగర్ టు జగిత్యాల, మహిళలంతా కూడా ఫ్రీ ఫ్రీ కదా అని. పాపం కామన్ రియల్గా ప్రయాణం చేసే వ్యక్తికి ఇలా నష్టం జరుగుతుంది.
ఓకే.
ఆయన అందులో మళ్ళీ మగవాళ్ళకి సీట్లే లేవు, అంత ఆడవాళ్ళు ఇబ్బంది కలిగినట్టే కదా. ట్రాఫిక్ పెరిగింది దానివల్ల, ట్రాఫిక్ పెరిగింది అన్నెసరిగా. చిన్న చిన్న పని కూడా హైదరాబాద్ వచ్చిపోతున్నారు ఫ్రీ బస్సే కదా అని. అది వాళ్లకు లాభం జరిగింది అనుకుంటారు కానీ వాళ్ళ పనిని నష్టం చేస్తున్నారు.
రైట్. అది బస్సు వ్యవహార బస్సు వ్యవహారంలో మీరు అట్లా చెప్తున్నారు.